పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో దోమలు రాకుండా ప్రత్యేకంగా సొంత ఖర్చులతో స్ప్రే చేయించిన కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య. కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య మీడియాతో మాట్లాడుతూ, ఆదివారం రోజు సాయంత్రం 6 గంటల ప్రాంతంలో పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో ఉన్న గొల్లపల్లిలో, కదంబాపూర్ గ్రామాలలో గత నెల రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాల కారణంగా డ్రైనేజీలలో చెత్త చెదారం చేరి దోమలు తయారై ప్రజలకు వ్యాధులు వస్తున్నాయి. ప్రజలకు ఎలాంటి వ్యాధులు రాకుండా స్ప్రే చేయించడం జరిగింది. ఎలక్షన్లు వస్తేనే నాయకులు వస్తారు, కానీ వర్షాలు పడి దోమల వలన వ్యాధులు వస్తే ఏ నాయకుడు రాడని, ఎన్నికలు రాగానే ఊర్లోకి వచ్చి అది చేస్తాం ఇది చేస్తామని అంటారు, కానీ ఏది చేయరు. కానీ నేను గత 10 సంవత్సరాల నుండి గ్రామంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నానని, ఇకపై చేస్తానని కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య అన్నారు.
గ్రామంలో గత నెల రోజుల నుంచి విపరీతంగా వర్షాలు కొడుతూ ఉన్నాయి. మరి ఈ వర్షం వల్ల మరి అక్కడక్కడ డ్రైనేజ్ కాలువ పొంటి అక్కడక్కడ నీరు మురికి నీరు ఆగి మరి అనేక దోమలు తయారయ్యి ఆ దోమల వల్ల ఇలా గ్రామ ప్రజలు మరి అలా మన చికెన్ గున్యా కానీ మలేరియా కానీ మరి అనేక వ్యాధులు వచ్చి మరి గ్రామ ప్రజలు బాధపడుతూ ఉన్నారు. మరి ఇలా నా సొంత ఖర్చులతో మన ఇలా లిక్విడ్ మందు మరి దోమల లిక్విడ్ బ్లీచింగ్ పౌడర్ అన్నీ తెచ్చి ఇలా దోమ మందు ఇలా గొల్లపల్లె పాతపల్లె ఇలా మందు కొట్టడం జరుగుతుంది. డ్రైనేజ్ కాలువ పొంటి మరి చుట్టూ గ్రామం వాడవాడకు మందు కొట్టడం జరుగుతూ ఉంది. మరి నేను చూస్తూ ఉన్నా, నాకు గత కొన్ని రోజుల నుంచి ఇటువంటి సేవా కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. మరి అలా నేను చూస్తూ ఉన్నా, గత 10-15 సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నా, గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అయితే మాత్రం మరి చాలామంది నేనున్న 5 సంవత్సరాలకు ఒకసారి కనబడతారు. వాళ్ళు ఎలక్షన్లు వచ్చేటప్పుడు కనబడతారు, మళ్ళీ తర్వాత కనబడరు. 5 సంవత్సరాలకు ఒకసారి కనబడతారు, మళ్ళీ కనబడరు. మరి ఇక వచ్చినప్పుడు 20 లక్షలు ఖర్చు పెడతారు. మరి గ్రామంలో 20కి 40 వసూలు చేసుకుంటారు తప్ప మరి ఇలా గ్రామ సమస్యలు ఉన్నాయి. మరి ఇలా గ్రామ అభివృద్ధి, మన ప్రజలు బాగుండాలి, ఊరు బాగుండాలి ఎవరికి ఆలోచన లేదు. మరి నేను చెప్తా ఉన్నా, గత 10 సంవత్సరం నుంచి ఎక్కడ సమస్యలు అక్కడనే ఉన్నాయి, భూముల సమస్యలు ఉన్నాయి. మరి అనేక మరి ఇలా మన భూముల సమస్యలు, మంచినీళ్ళ సమస్యలు ఉన్నాయి. మరి అనేక 36 లక్షల గ్రామ పంచాయతీ బిల్లు ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. మరి సమస్యలు ఎవరు పట్టించుకోరు, ఎవరు ముందుకు రారు. నేను గత గురువు నుంచి సేవా కార్యక్రమం చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఈ సేవా కార్యక్రమం కానీ మరి మంచినీళ్ళ సమస్య కానీ మరి అనేక భూముల సమస్యలు కానీ మరి గ్రామంలో రాబోయే రోజుల్లో అందరి సమక్షంలో కుల మతం లేకుండా అన్ని కులం కలుపుకొని మేము తప్పకుండా ఇవన్నీ సేవా కార్యక్రమం సమస్యలన్నీ అన్ని సమస్యలు తీరుతామని మరి అందరికీ చెప్పడం జరుగుతూ ఉంది. ఇలా నేను రాబోయే రోజుల్లో ఇటువంటి సేవా కార్యక్రమాలు ఇంకా చాలా ఇంకా పెద్దగా చేస్తానని, ఇంకా చాలా ఎత్తున నడిపిస్తానని మరి అందరికీ నా మనస్ఫూర్తిగా చెప్పడం జరుగుతూ ఉంది.